అందరికీ నమస్కారం. చూడండి, నా పుస్తక భాండాగారంలోకి ఒక కొత్త పుస్తకం వచ్చి చేరింది. Krishna, the Supreme Personality of Godhead. చూడండి, రాధామాధవులు. ఇది ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. వీరు founder Acharya of International Society for Krishna Consciousness. Krishna Consciousness అంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జ్ఞానమనండి, స్పృహ అనండి కలిగించడానికి ఈయన ఒక అంతర్జాతీయ సంస్థను స్థాపించారు. శ్రీకృష్ణ తత్వాన్ని మన దేశానికే కాకుండా ఇతర దేశాలకు కూడా వ్యాపింపజేశారు. అనేక దేశాలలో ఈయన ఈ సంస్థను విస్తృతం చేసి శ్రీకృష్ణ లీలలను, తత్వాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ఒక మహనీయుడు ఈ స్వామి ప్రభుపాద. అద్భుతమైనటువంటి రంగుల చిత్రాలతో చూడండి ఎంత మనోహరంగా ఉంది బ్లాక్ అండ్ వైట్లోనే. ఈయనే స్వామి ప్రభు పాద స్వాముల వారు. ఈయనే ఈ అంతర్జాతీయ సంస్థను స్థాపించి శ్రీకృష్ణ తత్వాన్ని విదేశాలకు విస్తరింపజేసినటువంటి మహామనీషి శ్రీకృష్ణ భక్తుల వారు. ఇక కాళీయ మర్దనం, క్షమించండి, అష్టమ గర్భమున కారాగారంలో జన్మించిన శ్రీకృష్ణుని ప్రాణాలు కాపాడడానికై సముద్రము దాటుతున్నటువంటి దృశ్యం. అక్కడ నాగేంద్రుడు రక్షణగా వెంట వెళ్తున్న దృశ్యం. ఊయలలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు సముద్రం దాటే దృశ్యం. శ్రీకృష్ణుని చిలిపి చేష్టలు.
యశోదానందనునిగా పెరిగే దృశ్యం, గోపాలులతో శ్రీకృష్ణ లీలలు, పసిబాలునిగానే రాక్షసులను దునుమాడిన శ్రీకృష్ణుల వారు. కాళీయ మర్దనం. ఇది కాళీయ మడుగులో దాగినటువంటి ఒక భయంకరమైనటువంటి సర్పం. ఇది అక్కడికి వెళ్ళినటువంటి గోపాలకులను, ఆవు దూడలను, లేగ దూడలను ఎత్తుకొని పోయేది. ఇది ప్రాణాంతకంగా మారినప్పుడు గోపాలులందరూ శ్రీకృష్ణునితో మొరపెట్టుకోగా ఆయన ఆ నదిలోకి దూకి లోపలికి వెళ్ళి దాని తోకను పట్టి పడగలపై కాళీయ మర్దనము చేస్తూ నృత్యము చేస్తాడు. ఆ సమయములోనే ఆ కాళీయ సర్పానికి ఆత్మజ్ఞానము లభిస్తుంది. అప్పుడే దైవాత్మకు పరమాత్మకు జీవాత్మకు తేడా లేదని తెలుసుకొని ఆత్మ ప్రబోధము గావించుకొని కాళీయ సర్పము తన భార్యా బిడ్డలతో ఆ మడుగును వదిలి వెడలిపోతాడు. అంటే మనుషులకే కాదు, క్రూర విష సర్పాలకు కూడా ఆయన జ్ఞానం అందించారు. కంసుని సంహరిస్తున్న దృశ్యం, శ్రీకృష్ణుని రకరకాల లీలలు గోపికలతో చూడండి చిలిపి చేస్తారు. ఈ చక్కని పుస్తకం నాకు హైదరాబాదులో జై శ్రీకృష్ణ సంఘము సభ్యురాలైనటువంటి ఒక మహిళ, మీరైతే ఈ పుస్తకాన్ని సద్వినియోగం చేసుకుంటారు, చదవండి అని నాకు కానుకగా ఇచ్చింది. పుస్తకం హస్తభూషణం కాదండి. పుస్తకం తెచ్చుకోవడం గొప్ప సంగతి కాదు. దాన్ని సంపూర్ణంగా చదవాలి, అర్థం చేసుకోవాలి. పుస్తకంలో ఉన్న జ్ఞానాన్ని ప్రాపంచిక జ్ఞానముతో జోడించుకొని మనము ముందుకు ప్రయాణం చేయాలి. ఇలా నా దగ్గర ఎన్నో చక్కని పుస్తకాలు ఉన్నాయి. ఇక నాకు కాలక్షేపం ఏముంది చెప్పండి ఈ వయసులో.
టయానికి ఇంత తినడం, సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి పుస్తక పఠనం చేయడం. మన యొక్క శంకరాచార్యుల వారి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, రమణ మహర్షి గారి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, భగవద్గీతకు సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, పరమహంస యోగానందుల వారికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. వాటన్నింటినీ చదువుతూ కాలక్షేపం చేస్తూ ఆ దైవం యొక్క పిలుపు కోసం వేచి ఉన్నాను. మీరు కూడా వీలైనంత వరకు సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Time is more valuable than money. డబ్బు కంటే విలువైనది సమయం. డబ్బు పోతే వస్తుంది, సమయం వృధా అయితే రాదు, తిరిగి రాదు. ఇంకొకటి, books are treasure houses of knowledge. జ్ఞాన భాండారాలే ఈ పుస్తకాలు. లైబ్రరీకి వెళ్ళడం, పుస్తకాలు చదవడం విశేష జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం అంటారు. కాళీయమర్దనునికి ఆ జ్ఞానం అబ్బింది. బ్రహ్మ జ్ఞానంబు సుబోధమయ్యింది అతనికి. తాను చేస్తున్న పని తప్పని, తానది రాక్షస కార్యమని తెలుసుకొని మరలిపోతాడు. కాబట్టి ఎంతోమంది దుర్మార్గులు, క్రూర హృదయం గలవారు, కఠినాత్ములు. వాల్మీకి మహర్షి తీసుకోండి, దారి దోపిడీ చేస్తూ అనేక మందిని పీడిస్తున్నటువంటి వాల్మీకి గారు నారదుని చేత మంత్రోపదేశం పొంది రామ అని పలకలేక మరా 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 మరామ రామ రామ అంటూ తన మీద పుట్ట ఘోరంగా పెరిగిపోయేంత వరకు తపస్సు చేస్తాడు. ఆ తర్వాత పుట్ట నుండి బయటికి వస్తాడు కాబట్టి, వాల్మీకము నుండి బయటికి వచ్చిన వాడు కాబట్టి వాల్మీకి మహర్షిగా అద్భుతమైనటువంటి కావ్యాన్ని, రామాయణాన్ని రచిస్తాడు. కాబట్టి మనము కనీసం ఆ పుస్తకాల్లో ఉన్న రెండు మాటలు మనము తెలుసుకున్నా, అర్థం చేసుకున్నా మనలో కూడా మార్పు రాకుండా ఉంటుందా? దయచేసి పుస్తకాలు చదవండి, సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా వృద్ధులు వృథా ఆలోచనలతో ఇంకా నేను, నా సంసారం, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు అనేటువంటి భ్రమ నుంచి బయటికి వచ్చి వారు మిమ్మల్ని దూరం పెట్టడం కాదు, మీరే వారిని దూరం పెట్టి దైవ చింతనతో గడపండి, ముక్తిని పొందండి. శుభం భూయాత్.